అందరికీ నమస్తే అండి. సో రాష్ట్రంలో మనం నిన్న ఎమ్మెల్యే సీట్లు ఎన్ని గెలుచుకోవచ్చు, ఏ పార్టీకి ఎన్ని అవకాశం ఉందో ఇవన్నీ కూడా చెప్పుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో ఎంపీ సీట్లు చూద్దాం. యాక్చువల్లీ ఎమ్మెల్యే సీట్లు అయినా ఎంపీ సీట్లు అయినా సరే మేబీ అటు ఇటుగా మారే ఛాన్సులు కనిపిస్తున్నాయి. ఎందుకంటే పోల్ మేనేజ్మెంట్లో వైసీపీ చాలా దూకుడుగా ఉంది, చాలా ప్లాన్డ్గా ఉంది. తెలుగుదేశం పార్టీ అట్లీస్ట్ వైసీపీ చేస్తున్న పోల్ మేనేజ్మెంట్లో టీడీపీ వాళ్ళు సెవెంటీ పర్సెంట్ కూడా చేయలేకపోతున్నారు. సో ఇదేమైనా దెబ్బ పడుతుందేమో అనిపిస్తుంది టీడీపీ మీద. సో ఏం జరుగుతుంది అనేది రిజల్ట్స్ వచ్చాక చూద్దాం. ఈలోగా ఎంపీ సీట్లు ఎవరికి ఏ సీటు ఎవరికి అనుకూలం, ఎన్ని ఏ పార్టీకి ఎన్ని వచ్చే అవకాశం ఉందనేది చూసుకుంటే అరకు ఎంపీ సీటు వైసీపీకే ఎడ్జ్ ఉంది. మేబీ గతంతో పోలిస్తే కాస్త టైట్ అయింది, వైసీపీకి ఓట్లు తగ్గుతాయి, కానీ గెలుపు అవకాశాలు మాత్రం వైసీపీకే ఉంటాయి. శ్రీకాకుళం పక్కా తెలుగుదేశం పార్టీ గెలిచే సీటు. ఒక రెండు అసెంబ్లీలు పోయినా, శ్రీకాకుళం పార్లమెంట్ పరిధిలో ఒక రెండు అసెంబ్లీలు పోయినా సరే ఒక ఐదు అసెంబ్లీలు టీడీపీకి వస్తాయి కాబట్టి ఇక్కడ రామ్మోహన్ నాయుడు గారు మూడోసారి గెల గెలవచ్చు, గెలిచే ఛాన్స్ ఉంది. విజయనగరం అసెం విజయనగరం పార్లమెంట్ ఎంపీ సీటు కాస్త టైట్ ఎలక్షన్ జరుగుతుంది, కానీ అభ్యర్థి వ్యక్తిత్వం కారణంగా కలిశెట్టి అప్పలనాయుడు గారు వ్యక్తిత్వము స్థానికంగా అందరికీ తెలిసిన నాయకుడు కాబట్టి అతను క్యాడర్ కూడా ఓపెన్గా చేస్తున్నారు కాబట్టి Vizianagaram M P seat actually tight, కానీ కాస్త టీడీపీకే లీడ్లో ఉంది. టీడీపీ ఒక ముప్పై నలభై వేలతో అయినా మినిమం తక్కువలో తక్కువ ముప్పై నలభైతో అయినా మెజారిటీతో గెలిచే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక విశాఖపట్నం ఎంపీ సీటు ఖచ్చితంగా మంచి మెజారిటీతో టీడీపీ గెలిచే అవకాశం ఉంది. మేబీ రాష్ట్రంలో ఎక్కువ మెజారిటీ వచ్చే ఎంపీ సీట్లలో విశాఖపట్నం ఎంపీ సీటు కూడా ఒకటి ఉండబోతోంది. అనూహ్యంగా విశాఖపట్నం ఎంపీ సీటు పరిధిలో ఒక అసెంబ్లీ తప్ప మిగిలిన ఆరు అసెంబ్లీలో కూడా టీడీపీ కూటమి గెలుచుకునే అవకాశం అయితే ఉంది. మనం నిన్న చెప్పుకున్నాం అదేంటనేది. అలాగే అనకాపల్లి ఎంపీ సీటు కూడా కూటమి అభ్యర్థికి అనుకూలంగా ఉంది. సీఎం రమేష్ గారు దాదాపుగా గెలుచుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే కాకినాడ పార్లమెంట్ ఒకటి మంచి మెజారిటీతో టీడీపీ కూటమి అభ్యర్థి అంటే జనసేన అభ్యర్థి ఉదయ్ శ్రీనివాస్ గారికి వచ్చే అవకాశం ఉందన్నమాట. అలాగే అమలాపురం కాస్త టైట్ ఉంది కోనసీమ, కానీ టీడీపీ కూటమికే ఎడ్జ్. రాజమండ్రి కూడా టైట్ ఉంది, కానీ టీడీపీ కూటమికే ఎడ్జ్. నరసాపురం తెలుగుదేశం పార్టీ కూటమికి ఈజీ సీటు. ఏలూరు కాస్త టైట్ ఉంది, కానీ టీడీపీ కూటమికే ఎడ్జ్, టీడీపీ అభ్యర్థి గెలిచే ఛాన్స్ ఉంది. మచిలీపట్నం ఎంపీ సీటు కూటమి జనసేన అభ్యర్థి బాలశౌరి గారు మంచి మెజార్టీతో గెలిచే ఛాన్స్ ఉంది. లీస్ట్ ఆయన యాభై అరవై వేలతో అయినా గెలిచే ఛాన్స్ అయితే ఉందన్నమాట. ఇక విజయవాడ ఎంపీ సీటు ఒకటి మంచి మెజార్టీతో గెలిచే ఛాన్స్ ఉంది. టీడీపీ కూటమి అభ్యర్థి కేశినేని చిన్ని గారు మెజార్టీ బాగానే ఉంటుంది, సేఫ్ జోన్లో ఉన్నట్టే. ఇక గుంటూరు కూడా అంతే. గుంటూరు విజయవాడలో ఏంటంటే రాజధాని సెంటిమెంట్ కావచ్చు, సామాజిక సమీకరణాలు కావచ్చు, వైసీపీ మీద ఉన్న వ్యతిరేకత, వైసీపీలో ఉన్న గ్రూపులు అవన్నీ దెబ్బేస్తున్నాయి. సో గుంటూరు విజయవాడ రెండు పార్లమెంట్ సీట్లు కూడా మంచి మెజార్టీతో టీడీపీ అభ్యర్థులు గెలుచుకునే ఛాన్స్ అయితే ఉంది. ఇక నరసరావుపేట టైట్ ఉంది, టైట్ ఉన్నప్పటికీ టీడీపీకే ఛాన్స్ ఉంది. ఒంగోలు టైట్ ఉంది, టైట్లో వైసీపీకి ఛాన్స్ ఉంది, చెవిరెడ్డి గారికి కాస్త ఛాన్స్ ఉంది. ఎందుకంటే పోల్ మేనేజ్మెంట్ చాలా ప్లాన్డ్గా చాలా అగ్రెసివ్గా ఉందన్నమాట ఇక్కడ.
చెవిరెడ్డి గారి జోలికి మాగుంట గారు అసలు టచ్ చేయలేకపోతున్నారు. వీళ్ళంతా సింపుల్గా తక్కువలో వెళ్తున్నారు, వాళ్ళు హై బడ్జెట్లో వెళ్తున్నారు. మేబీ ఒంగోలు టైట్ ఎలక్షన్స్లో పోల్ మేనేజ్మెంట్ కీలక పాత్ర పోషిస్తుంది. సాధారణంగా పోల్ మేనేజ్మెంట్ ఎన్నికల ఫలితాలను తారుమారు చేయదు, కానీ టైట్ ఎలక్షన్ జరుగుతున్నప్పుడు, హోరాహోరీ జరుగుతున్నప్పుడు ఇది చాలా ఇంపార్టెంట్. సో అలా ఒంగోలు కాస్త వైసీపీకి ఎడ్జ్ అనుకోవచ్చు. బాపట్ల ఎంపీ సీటు టీడీపీ అభ్యర్థికి ఈజీగా మారింది, ఈజీ సీటు. ఇక నెల్లూరు పార్లమెంటు యాక్చువల్లీ టైట్ ఎలక్షనే, కానీ టీడీపీకే ఎడ్జ్ ఉంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి పర్సనల్ ఎఫెక్ట్ బాగానే ఉంది. ఇక కడప ఎంపీ సీటు అక్కడ ట్రయాంగిల్ ఫైట్ జరుగుతుంది కాబట్టి షర్మిల గారికి వచ్చే ఓట్లను బట్టి మనం చూడాలి. ప్రస్తుతానికైతే ఆయన అవినాష్ రెడ్డి గారు సేఫ్లో ఉన్నట్టు. ఇక రాజంపేట పార్లమెంటు వైసీపీ సేఫ్లో ఉంది. హిందూపురం పార్లమెంట్ టైట్ ఎలక్షన్ ఉంది, కానీ టీడీపీ ఎడ్జ్ ఉండొచ్చు. అనంతపురం అనంతపురం ఎంపీ సీటు టీడీపీకే ఛాన్స్ ఉంది. అలాగే చిత్తూరు ఎంపీ సీటు టైట్ ఉంది, కాస్త హోరాహోరీగానే ఉంది, మేబీ టీడీపీకి ఛాన్స్ ఉండొచ్చు. తిరుపతి ఎంపీ సీట్ టైట్ ఉంది, వైసీపీకి ఛాన్స్ ఉంది. నంద్యాల వైసీపీ, కర్నూలు వైసీపీ అనమాట. సో ఇలా మొత్తం చూసుకుంటే దాదాపుగా ఒక ఐదు ఎంపీ సీట్లు వైసీపీకి ఈజీగా ఉన్నాయి, పాజిటివ్గా ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఐదు ఎంపీ సీట్లు పాజిటివ్గా ఉన్నాయి. పదహారు ఎంపీ సీట్లు తెలుగుదేశం కూటమికి పాజిటివ్గా ఉన్నాయి, పదహారు. ఒక నాలుగు ఎంపీ సీట్లు హోరాహోరీగా టైట్గా ఉన్నాయన్నమాట. సో ఇది ఓవరాల్గా రాష్ట్రంలో ఉన్న ఇరవై ఐదు లోక్సభ స్థానాల్లో ఉన్న ప్రస్తుత పరిస్థితి. Thank you.